జమాతే ఇస్లామీ హింద్ కరీంనగర్ ఆధ్వర్యంలో ఆగస్టు 25 నుంచి సెప్టెంబర్ 25 వరకు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మాసోత్సవాలు నిర్వహిస్తున్నట్లుగా నిర్వాహకులు మొహమ్మద్ నయీముద్దీన్ పేర్కొన్నారు. సోమవారం నగరంలోని జమాతే ఇస్లామీ హింద్ కార్యాలయంలోని విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రవక్త చరిత్ర బోధనను సమాజం కోసం చేసిన కార్యక్రమాలను మరింత విస్తరించేందుకే క్యాడర్ మీట్, వివిధ పాఠశాలలు, కాలేజీల్లో పోటీలు నిర్వహించడంతో పాటుగా చెడు నిర్మూలన అనే అంశంపై ప్రజలకు పెద్ద ఎత్తున అవగాహన కల్పించేందుకు నిర్ణయించినట్లుగా వివరించారు. ఈ కార్యక్రమంలోని జమాతే ఇస్లామీ హింద్ జిల్లా అధ్యక్షులు సోహెల్ అహ్మద్ ఖాన్, ప్రధాన కార్యదర్శి షేక్ ఇనాద్ అలీ, కో కన్వీనర్ అమర్ లతీఫీ తదితరులు పాల్గొన్నారు.
जमात इस्लामी हिंद करीमनगर ने इस प्रॉफिट मोहम्मद के बर्थ मंथ में 30 डेज़ के अंदर प्रॉफिट मोहम्मद के टीचिंग्स को, उनके सेइंग्स को पूरे करीमनगर में आम करने के लिए, उसको अवेयरनेस करने के लिए एक 30 डेज़ लॉन्ग कैंपेन जमात इस्लामी हिंद ने प्लान किया है। इस कैंपेन का पहला ऑब्जेक्टिव यही है कि हम ये बताना चाहते हैं कि प्रॉफिट मोहम्मद सिर्फ मुसलमानों के प्रॉफिट नहीं हैं, आप प्रॉफिट फॉर ऑल ह्यूमैनिटी हैं। इसलिए आप देख रहे हैं ये जो रहमतुल लिल आलमीन, ये एक अरबिक वर्ड है जो इस कैंपेन का हमने नाम दिया है। इसका इंग्लिश का मतलब है mercy for whole humankind. Prophet Muhammad सारे इंसानों के लिए आए हैं और आपका जो मैसेज है, जिस तरह कुरान के अंदर प्रॉफिट मोहम्मद को कहा गया कि वो एक सूरज की तरह, सनलाइट की तरह है, जिस तरह सनलाइट सिर्फ कोई एक कैस्ट के लिए, कोई रिलीजन के लिए नहीं है, बल्कि सनलाइट पूरे दुनिया के लिए निकलती है। बिल्कुल प्रॉफिट मोहम्मद का मैसेज भी पूरी दुनिया के लिए है। इसके लिए हम तकरीबन पूरे करीमनगर के लोगों तक पहुंचना चाहते हैं।
ఈ ఒక నెల ప్రోగ్రాం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కారుణ్యమూర్తి అనే అంశంతో జమాత్ ఇస్లామీ హింద్ కరీంనగర్ వారు నిర్వహిస్తున్నారు. The programme యొక్క నిర్వాహకులు జమాత్ ఇస్లామీ హింద్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ సోహెబ్ అహ్మద్ గారు, కన్వీనర్ నైముద్దీన్ గారు. ఆ తర్వాత ఈ ప్రోగ్రాం నడిపించడానికి 10 మెంబర్స్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కేవలము ముస్లింల కొరకే ప్రవక్త కాదు, యావత్తు మానవాళికి. ఎందుకంటే మానవులను సంస్కరించడానికి, మంచి మార్గాన్ని చూపించడానికి, చెడు నుండి దూరము ఉంచడానికి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బోధనలు అందరికీ వర్తింపచేస్తాయి. ఎందుకంటే మానవులంతా ఒకటే. మానవు ఎవరైనా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కోరుకొని ప్రపంచంలోనికి రాలేదు. అందరి యొక్క సృష్టికర్త మనకు పుట్టించినటువంటి దైవము.